నమస్తే అందరికీ, విస్తొచ్చేసింది, మంచి మంచి స్మార్ట్ వార్తలు తెచ్చేసింది. అన్నట్టు సీజ్ ఫైర్కు మన సెంటర్ సర్కారు వాళ్ళు ఒప్పుకున్నారు కానీ పాకిస్తాన్ ఆక్రమించిన కశ్మీర్ భాగాన్ని మనకు అప్పజెప్పేదాకా వాళ్ళను ఇడిచిపెట్టే ముచ్చటే లేదంటుండు మోడీ సారు. చూడాలి మరి ఏమైతుందో రేపు రేపు. కొడుకా వద్దురా, గా ఆర్మీ కొలువులో చేరొద్దురా, ఇంకేదన్నా వేరే నౌకరు చూసుకుందు తీరా బిడ్డ అని తల్లి పోవద్దంటే, లేదమ్మా ఆర్మీలో చేరితే ప్రాణం పోతుందనా, చేతులు కోసుకొని పోతున్నారు, ఊరేసుకొని జీవి తీసుకుంటున్నారు, రోడ్ల మీద యాక్సిడెంట్లు అయి కాలం చేస్తున్నారు, ఎవరు ఎప్పుడు పోతారో ఎవ్వరికి తెలియదు, నేనైతే ఆర్మీలోనే చేరుతా, ఒక్క రోజన్నా ఆర్మీ డ్రెస్ తొడుక్కుంటే చాలు, ఆ తర్వాత పోయినా సరే అనిగో గిట్లనే అన్నాడట. పాకిస్తాన్ తోటి కొట్లాడి జీవిడిచిన ఆర్మీ అగ్నివీర్ మురళీనాయక్ అన్న మాటలు ఇవి. నిన్న సైనిక లాంఛనాలతోటి ఆఖరి కార్యం జరిగింది. ఆపరేషన్ సింధూర్లో అమరుడైన అగ్నివీర్ మురళీనాయక్ ఆఖరి కార్యం నిన్న సొంతూరు సత్యసాయి జిల్లా కల్లితండాల సైనిక లాంఛనాలతో చేసిండ్రు. AP deputy CM Pawan Kalyan sir, హోంమంత్రి అనిత మేడం, మంత్రి లోకేష్ సారు కూడా అమర్ జవాన్ ఆఖరి కార్యంలో పాల్గొన్నారు. హోంమంత్రి అనిత మేడమేమో మురళీనాయక్ తల్లిని ఓదార్చుకుంటా ఆఖరి కార్యంలో అడుగేస్తే, లోకేష్ సార్ అయితే భౌతిక కాయాన్ని మోసిండు. మాజీ మంత్రి రఘువీరారెడ్డి సారు, లోకల్ ఎమ్మెల్యేలు, లీడర్లంతా పాల్గొన్నారు. ఇక ఇటు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ సార్ను చూసి ఊరోళ్ళంతా మస్తు ఎమోషనల్ అయి పవన్ సార్ జిందాబాద్ అనుకుంటా స్లోగన్లు అందుకుంటే, ఈడ నా పేరు కాదు అనాల్సింది అన్నట్టు భారత జెండాను పట్టుకొని భారత్ మాతాకి జై అని నినాదాలు ఇచ్చిండు సారు. వాళ్ళ కుటుంబాన్ని ఓదార్చి సర్కార్ తరపున 5 ఎకరాల పొలం, 300 గజాల ఇంటి జాగా, 50 లక్షల రూపాయలు ఇంట్లో ఒకరికి సర్కార్ నౌకరిస్తామని చెప్పిండు పవన్ సారు.
రైల్వే ఉద్యోగం వచ్చినా రైల్వే ఉద్యోగానికి పోలేదు, కేవలం దేశం కోసం పనిచేస్తాను, నేను దేశం కోసం చచ్చిపోతాను ఆ కమిట్మెంట్ ఉన్న వ్యక్తి. 50 లక్షలు ఎక్స్గ్రేషియాని ప్రకటిస్తూ ఉన్నారు. అలాగే ఒక 5 ఎకరాల పొలం అని కూడా తెలియజేశారు. అలాగే 300 గజాలు ఇంటి స్థలం అని కూడా అనౌన్స్ చేశాం. అలాగే ప్రభుత్వంలో వాళ్ళకి ఎవరికైనా సరే వాళ్ళ నాన్నగారికి కానీ ఎవరికి కానీ ప్రభుత్వ ఉద్యోగం కూడా ఖచ్చితంగా ఇవ్వాలనేది క్యాబినెట్లో ముందు పెట్టి నిర్ణయం తీసుకుంటాం.
అట్లనే సొంతంగా తాను కూడా 25 లక్షల రూపాయలు ఇస్తున్నా అని చెప్పుకొచ్చిండు.
నా ట్రస్ట్ ద్వారా ఒక 25 లక్షల రూపాయలు వారి కుటుంబానికి నా వ్యక్తిగతంగా నేను సాయం చేస్తానని తెలియజేసుకుంటే ఇది ఇలాంటి పరిస్థితులు రాకూడదని కోరుకుంటాం.
తర్వాత వాళ్ళ పొలం జాగల్నే సైనికాధికారుల లాంఛనాలతోటి ఆఖరి కార్యం పూర్తయింది. కానీ చిన్న వయసులోనే జీవిడిచిండు కానీ దేశం కోసం పానం బలిచ్చిన మురళీనాయక్ ఆఖరి కార్యం చూసేటందుకు వచ్చిన జనాలను చూస్తుంటేనైతే సస్తే గిస్తే గిసోటి గొప్ప సావే సావాలి అనిపిస్తుంది. అబద్ధం చెప్పినా అతికినట్టు ఉండాలి అని అంటారు పెద్దోళ్ళు. కానీ అతుకుడు కాదు కదా, తాకినట్టు కూడా లేదు కదా గా పాకిస్తాన్ ప్రధాని చెప్పిన అబద్ధపు మాటలు. పాకిస్తాన్ వాళ్ళని చూసి మన జవాన్లు తోక ముడిచిర్రట. మన యుద్ధ విమానాలు మెడలిరిగి కూలిపోయినాయట. వాళ్ళ మిసైల దెబ్బకి మన ఎయిర్ బేస్లన్నీ తుక్కు తుక్కు అయినాయట. దేశ ప్రజలారా, మనం ఇండియా మీద గెలిచినాం అని పచ్చి అబద్ధాలు చెప్పిండు గిట్లా.
సిగ్గు లేదా జీడిగింజ అంటే నల్లగున్న నాకేం సిగ్గు అన్నదట. సరిగ్గా అట్లనే అనిపిస్తుంది ఈ పాకిస్తాన్ ప్రైమ్ మినిస్టర్ షేబాజ్ షరీఫ్ చెప్పిన అబద్ధాలు వింటుంటే. కాల్పులు ఆపుదామని రెండు దేశాలు ఒప్పుకున్నాయి కదా, అయితే మొదలు మనోలే సార్ను బతిలాడిరట. వాళ్ళ షహీన్ మిస్సైళ్ల దెబ్బకు మన రఫేల్ జెట్ ఫైటర్ గాలిమోటర్లు కుప్పగూలిపోయినాయట. భారతీయ జవాన్లను కొన్ని గంటలనే మూసుకొని పారిపోయేటట్టు చేసిర్రట వాళ్ళ జవాన్లు. శత్రుదేశం ఎయిర్ బేస్ను ధ్వంసం చేసిర్రట. మన రఫేల్ ఫైటర్లను వాళ్ళ షహీన్ మిస్సైల్ కూలగొట్టేసిందట. మరి ఏ బంకర్ల వండుకొని బద్మాసి కలగన్నాడో గాని విలేకరుల ముంగట సిగ్గు శరం ఏం లేకుండా మొత్తం అబద్ధాలే మాట్లాడిండు గిట్లా. పాపం ఈయన చెప్పిన అబద్ధాలు కవర్ చేస్తేందుకు పాకిస్తాన్ ఆర్మీ అధికారులు కూడా షాన్నే తనలాడిర్రు మీడియా ముంగట. ఇక యథా రాజా తదా ప్రజ అన్నట్టు వీళ్ళు చెప్పిన అబద్ధాలు, కట్టుకథలు, కల్పిత మాటలు అన్నీ నమ్మి సంబరాలు చేసుకున్నారు కొందరు పాకిస్తాన్ అమాయక పౌరులు కూడా. పాపం ఇంకా ఇటువంటి అబద్ధాల మాయల పడేస్తున్నారంటే ఎంత మోసకారులు ఉన్నారో చూడు పాకిస్తాన్ పాలకులు.
మొన్న పట్నంలా మిస్ వరల్డ్ పోటీలు సురువైనాయి కదా, ఆ పోటీలు చేయబట్టి ఎవరికేమొస్తుందో ఏం రాదో గానీ తెలంగాణలో ఉన్న టూరిజం ప్లేస్లనైతే ముద్దుగా ముస్తాబ్ చేసి తయారు పెట్టిండ్రు. ఫైనల్ పోటీలు పూర్తయ్యేసరికి పోటీ పడేటోళ్ళంతా ఆ జాగాలను తిరిగి చూసేస్తారట. ఇక ఇవాళ బుద్ధవనానికి పోతున్నారట. చూడుర్రి ఎంత ముద్దుగా డెకరేషన్ చేసిర్రో.
మిస్ వరల్డ్ పోటీలు జరిపేటందుకు ముఖ్య కారణం తెలంగాణ టూరిజాన్ని డెవలప్ చేసుడే అని సర్కారోళ్ళు చెప్తుంటే ఏమో అనుకున్నా గానీ అబ్బా మునుపెన్నడు కనబడిని చూడని తీరులో ముస్తాబు చేసి పెట్టిరు తెలంగాణ టూరిజం స్పాట్లనైతే. ఇక నాగార్జున సాగర్ కాడ బుద్ధవనాన్ని చూడురు ఎట్లుందో. చీకటి పడ్డాక లైట్ల ఎలుతుర్లో చూస్తుంటేనైతే అసలు ఇది మన తెలంగాణలోనే ఉందా అనేటట్టు సెట్ చేసిర్రు లైటింగు. ఇవాళ పొద్దుకంగా ఈడికొస్తారట మిస్ వరల్డ్ పోటీలకు దిగుతున్న 116 దేశాల అందగత్తెలంతా. విజయ్ విహార్ వెనుక సాగర్ తీరంలో ఫోటోషూట్లు కూడా జరుగుతాయట. ఇక అదైనాక బుద్ధవనంలో బుద్ధుని పాదుకల కాడ ప్రత్యేక పూజలు చేపిస్తారట. మహాస్తూపంలో ఉన్న అష్టబుద్ధుల కాడ క్యాండిల్ వెలిగిస్తారట వీళ్ళంతా. ఇక బుద్ధవనంలో ధ్యానం, మాంగ్స్ చాటింగ్లు చేస్తారట.
ఇయాల్టి ప్రోగ్రాం ఎట్లయితుందో రేపు మళ్ళీ మళ్ళీ చెప్పుకుందాం. కానీ ఇక ఎల్లుండి 14వ తారీఖు నాడు వరంగల్ హన్మకొండలో టూర్లు వేస్తున్నారట. ఇక చూడుర్రి, 1000 స్తంభాల గుడి, రామప్ప గుడి, ఖిలా వరంగల్ కోటలను రంగురంగుల లైట్లతోని ఎట్లా డెకరేషన్ చేసిర్రో. ఈ అన్ని చూసి ఎంత మురుస్తారో దేశ దేశాలకెళ్ళి వచ్చిన వాళ్ళంతా. అసలు ఇవి చూస్తుంటే మనకే కొత్తగా అనిపించబట్టే ఇక వాళ్ళకి ఎట్లుంటుందో కదా. ఇక ఈడికెళ్ళి మళ్ళా తెల్లారి అంటే 15వ తారీఖు నాడు యాదగిరి గుట్టకు పోతారట అంతా గుడి. గుట్ట మీద నరసింహస్వామి గుడిని కూడా చూడసక్కగా సింగారిచ్చిర్రు లైట్లతోటి. మళ్ళా ఆడికెళ్ళి ఇక్కత్ పట్టు చీరలకు వరల్డ్ ఫేమస్ అయిన పోచంపల్లికి పోతారట అంతా. పోచంపల్లి పట్టు చీరలకు ప్రపంచ మార్కెట్ల డిమాండ్ పెంచేందుకు ఇక్కడి పల్లె వాతావరణాన్ని, పట్టు చీరల తయారీని పరిచయం చేస్తారట. వచ్చిన గెస్టులకు ఏమేం చూపెట్టాలి, ఏడికి పట్టుకపోవాలని ముందే ప్లాన్ చేసి తయారున్నారు జిల్లా అధికారులు అంతా.
ఇక్కడ ఇవన్నీ కూడా వాళ్ళ ఒక మధురానుభూతులతోటి, ఒక మంచి అనుభవంతో వెళ్ళే విధంగా ఒక మంచి గ్రామీణ సాంప్రదాయాన్ని, మన పోచంపల్లి యొక్క వస్త్ర ప్రపంచాన్ని వాళ్ళు చూసి ప్రమోషనల్గా వీళ్ళంతా కూడా ఉపయోగపడతారు. తర్వాత మనకున్నటువంటి నేతన్నలకి ఇది ఒక ఊతంగానున్నది. సో వీళ్ళు చూసిన తర్వాత డెఫినెట్గా ప్రపంచవ్యాప్తంగా వాళ్ళ దేశాల్లో ఇది విస్తృతంగా వ్యాప్తి చెందుతుంది.
మొత్తానికి మిస్ వరల్డ్ పోటీలు చేయబట్టి వచ్చిన దేశ దేశాల గెస్టులు, కంటెస్టెంట్లు చేయబట్టి తెలంగాణ టూరిజం ప్లేస్ల మీద దునియా నజర్ పడబోతుందన్నట్టు.
ట్రంప్ పేరు చెప్తేనే చైనా వాళ్ళు సినిమాల డ్రాగన్ల నోట్లకెళ్ళి మంటలు కక్కినట్టు బుసలు కొడతారు. ట్రంప్ ఫోటోలు బొమ్మలు కానొస్తే షింపి చెత్త కుప్పల వారేసేదాకా ఊకోనే ఊకోరు. ఈ నడుమైతే ఇంకెక్కువైంది ఆ కోపం. అయితే ఓ వారం 10 రోజుల సంధి ట్రంప్ ఫేస్ ఉన్న ఒక వస్తువు కొనేటందుకు షాపింగ్ మాల్లు స్టోర్లల్లో ఎగబడుతున్నారట చైనా వాళ్ళు. ఆ డిమాండ్లు తట్టుకోలేక అవుట్ ఆఫ్ స్టాక్ బోర్డులు పెడుతున్నారట అక్కడి దుకాణదారులు. మరి ట్రంప్ ఫేస్ ఉన్న వస్తువును కొనేటందుకు చైనా వాళ్ళు ఎగబడుతుండేంది? ఇంతకు ఏందా వస్తువు?
ఇగో ఇదే ఆ వస్తువు. దేనికోసం వాడతారో గుర్తు పట్టిరా? గదే గదే టాయిలెట్లు సాఫ్ చేసేందుకు వాడే బ్రష్ ఇది. Same Trump sir hair style లెక్కనే పచ్చగా పసుపు రంగు కుచ్చులుండి ఆ ట్రంప్ సార్ బొమ్మను దాని కింద పెట్టి తయారు చేసిన ఈ టాయిలెట్ బ్రష్లకు ఫుల్ డిమాండ్ నడుతుందట చైనాల. 160 రూపాయలకెళ్ళి 250 రూపాయల దాకా అమ్ముతున్నారట. ఎంతైనా సరేనని ఎగబడి ఎగబడి కొనకపోతుర్రట. దెబ్బకే అవుట్ ఆఫ్ స్టాక్ బోర్డులు పెట్టవలసి వస్తుందట షాపులోళ్ళు. చైనా మీద అడ్డగోలుగా ట్రేడ్ ట్యాక్సులు అమలు చేస్తుండు కదా, ఇంకా ఏడికైతే ఆడికాయ అన్నట్టు అస్సలు తగ్గుతలేడు ట్రంప్ తాత. ఇక ఆయన మీద ఉన్న కోపాన్ని గీ తీర్లా చూపెడుతున్నారట చైనా వాళ్ళు. టాయిలెట్ బ్రష్లే కాదు, ఆ బ్రష్లు నిలబెట్టే స్టాండ్లకు కూడా ట్రంప్ సార్ ముఖం పెట్టి తయారు చేస్తుర్రట. ఈ ఆటికి కూడా ఫుల్ డిమాండ్ నడుతుంది చైనాల. ఎవరి మీదన్నా కోపం చూపెట్టాలంటే వాళ్ళ దిష్టి బొమ్మలను తలగబెట్టుడో, వాళ్ళ దేశాల జెండాలను కాల్చుడో, కింద పెట్టి దొక్కుడో ఎత్తుంటారు కదా. ఈ అటనే చైనోళ్ళు ట్రంప్ సార్ మీద ఉన్న కోపాన్ని ఇట్లా టాయిలెట్ బ్రష్ల రూపంలో తయారు చేసి తీర్చుకుంటున్నారు అన్నట్టు. కానీ ఏది చేసినా తావట్టిన కుందేలకు మూడు కాళ్ళన్నా అసలు కాళ్ళే లేవు అన్నా అది ట్రంప్ సార్కే చెల్లుతుంది. ఏదైతే ఏంది, బ్రష్లు తయారు చేసిన కంపెనీలకు అమ్మేటోళ్ళకు మాత్రం మస్తు ఆమ్దాన్ని తెచ్చిపెడుతుంది. అట్లన్నా కొందరికి ఫాయిదా అవుతుంది ట్రంప్ సార్ చేయబట్టి.
ఆహా, ఎంత పెద్ద మేధా ఉండోళ్ళగా. కాకినాడ జిల్లా జగ్గంపేట మండలం రాజపూడిలో ఒక రేషన్ షాపు డీలరు. ఆయన ఐడియాలు, ప్లాన్లు, తెలివితేటల ముంగట ఎర్రచందనం, బంగారం, గంజాయి స్మగ్లర్ల ఐడియాలు కూడా తుస్సే అనిపిస్తుంది. అగో అంత షార్ప్ ఉంది మరి అన్నగారి ఐడియా. బియ్యం బస్తాలను బ్లాక్ మార్కెట్లో అమ్ముకుంటా మళ్ళీ ఎప్పట్లెక్కనే స్టాక్ మెయింటైన్ చేస్తున్నట్టు ప్లాన్ చేసి అందరినీ బఫూన్లను చేసే ప్లాన్ చేసిండు. చూడుర్రి డీలర్ గారి ఐడియా ఏందో.
రేషన్ షాపులలో ఉండే బస్తాలలో ఏముంటాయని అడిగితే ఇంకేముంటాయి గాయంత తెలియదా, రేషన్ బియ్యం ఉంటాయి అని చెప్తారు ఎవరైనా. కానీ అట్లా చెప్తే గంజల కాలేసినట్టు అవుతుంది, ఆ జవాబు రాంగ్ అవుతుంది. ఈ షాపులున్న బస్తాలలో ఏముందో చూస్తురా అంటే
అన్నీ కూడా ఊకతోటి ఊక అనేది పెట్టి ఆయన ఈ రకంగా స్టోర్ చేసి ఉంచారు. సో ఎందుకు ఈ రకంగా మీరు బియ్యం బస్తాలు బదులుగా ఈ రకంగా మీరు నూక ఎందుకు పెట్టారని అతను సదరు డీలర్ని మేము ప్రశ్నించగా అతను సరైన సమాధానం తెలియచేయలేదు.
ఏదో పారి చెప్పుకుంటా చూపెట్టు సారు ఏముందో బస్తాలలో గిటు.
ఈ బస్తాలన్నీ ఊక బస్తాలే మనకి ఉన్నాయండి. అయితే చూడటానికి మాత్రం బియ్యం బస్తాల్లా కనిపించేటట్టుగా పెట్టుకున్నారు. అంటే వీరు డైవర్షన్ చేయడంలో వీరు ఈ రకంగా ఊహ బస్తాలని బియ్యం బస్తాల కింద చూపించి ఇలాగ ప్రభుత్వాన్ని మోసగించి ఆ బియ్యాన్ని బయట బ్లాక్ మార్కెట్లో అమ్ముకుంటున్నారని చెప్పి మేము కంక్లూజన్కి వచ్చి విచారణ అయిన తర్వాత వెంటనే మన రాష్ట్ర పౌర సరఫరాల కమిషనర్ గారు ఇచ్చిన యాప్లోనే మేము ఈ తనిఖీ అనేది నమోదు చేయడం జరిగిందండి.
చూసిరా, పైన పటారం లోన లొటారం, మీదనేమో 5 బియ్యం బస్తాలేసి కింద అన్ని ఉనక బస్తాలేసి పెట్టిండట అన్న. సివిల్ సప్లై జిల్లా అధికారట ఈ సారు. మొన్న బియ్యం లోటు దింపుతుంటే బియ్యం బస్తాలను గింత ఈజీగా ఎత్తుకపోతున్నారేంది వీళ్ళు లోపలికి అని అక్కడి లోకల్ పబ్లిక్ అనుమానం కొట్టిందట. కథం వెంటనే సివిల్ సప్లైస్ అధికారులు కంప్లైంట్ ఇస్తే వచ్చి చూసిన అధికారులే షాక్ అయ్యిర్రు అన్న ఐడియాను చూసి తప్పదు కాబట్టి కేసు పెట్టిరట.
ఈ తనిఖీలో మాకు 4990 కేజీలు బియ్యం తక్కువగా వచ్చినట్టు కూడా నమోదయ్యింది. వీరిపైన తీవ్రమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది.
మొత్తం 44 క్వింటాల బియ్యం మాయం చేసి ఆటి జాగల ఉనక బస్తాలు నింపి నిండు బస్తా లెక్క బిల్డప్ ఇచ్చిండన్నట్టు. మరి బియ్యం కావాలని ఇవ్వాలని వస్తే ఎట్లా అని అంటారా? ఓహోయమ్మ, ఇంకా ఏ జమానాలు ఉన్నారు మీరు, బియ్యం అయిపోయినాయి గింత లేటొస్తారా అని ఉల్టా గదిరిచ్చి ఎలగొడతారు. జర్రంత గట్టిగా అడిగేటోళ్ళకైతే పైసలు ఇచ్చి పంపిస్తారు. అట్లా కూడా ఇననోళ్ళ కోసమే మీద పెట్టిన 5 బస్తాలన్నట్టు. గింత క్లారిటీతోనున్నాక ఏ సర్కార్ అయినా ఏం చేస్తుందిగా. అందుకే తెలంగాణ సర్కారు వాళ్ళు ఇస్తున్నట్టు రేషన్ దుకాణాలల్లా సన్న బియ్యం సప్లై చేత్తిరంటే ఇత్తు పోనీయకుండా అందరొచ్చి అందకపోతారు. అప్పుడు గిసొంటి డీలర్ల ఆటలు చెల్లకుండా అయితే ఏమో అనుకుంటున్నారట రేషన్ బియ్యాల బాధితులంతా.
చీకటి పూట ఇంట్లో కరెంటు పోవుడే ఆలస్యం, వెంటనే ఇంట్లున్న సెల్ ఫోన్ల లైట్లు చాలు చేసుకొని ఆ ఎల్తుర్లనే పనులు చేసుకుంటుంటారు. అప్పుడప్పుడు దావఖాన్లలో ఎమర్జెన్సీ ఆపరేషన్లు జరుగుతుంటే కరెంటు పోతే సెల్ ఫోన్ లైట్లే దిక్కైతుంటాయి. అయితే గా రాజస్థాన్ రాష్ట్రంలో మొన్న జరిగిన ఒక పెళ్లిలో కూడా సెల్ ఫోన్ లైట్లే వాళ్ళ 7 అడుగుల బంధానికి ఎల్తురు పట్టినాయి. గిట్లా పెండ్లంటే కళ్ళు మూసుకపోయేటంత ఎల్తురుండేటట్టు లైట్లు పెట్టిస్తారు. పొరపాటున కరెంటు పోతే ఎట్లా అని జనరేటర్లు తయారు పెడతారు. కానీ యోగి పెళ్లి చూడుర్రి ఎట్లా జరిగిందో. అవుపడుతుండ్రా పీటల మీద కూసిన పెండ్లి పిల్ల పిల్లగాడు. ఎవ్వరి ముఖాలు సరిగ్గా కానస్తలేవు కానీ నడిచేది ముమ్మాటికి పెండ్లి పేరంటమే. పంతులు గారి మంత్రాలు ఈనస్తున్నాయి చూడుర్రి. మరి ఇదేం దారుణం, కరెంటు లేకుంటే జనరేటర్ పెట్టచ్చు కదా అని అంటే పాకిస్తాన్ తోటి నడుస్తున్న యుద్ధం చేయబట్టి అట్లా కుదరలే వీళ్ళ పెండ్లికి. జమ్మూ కాశ్మీర్, పంజాబ్, రాజస్థాన్ రాష్ట్రాలలో చీకటి పడంగానే కరెంటు బంద్ పెట్టి బ్లాక్అవుట్ పెడుతున్నారు కదా. పాపం వీళ్ళకేం తెలుసు పెళ్లి ముహూర్తం నాటికి ఇట్లా జరుగుతుందని. తెలియక పెట్టిన ముహూర్తం వాయిదా వేసుకోలేక పెళ్లి చేసుకుందామనే మోపుకే కరెంటు వీకేసిర్రట. జనరేటర్ కూడా పెట్టద్దని ఆర్డర్ ఉందాయే. ఇక ఎట్లా అని ఆయంత పెళ్లి కచ్చినోళ్ళంతా సెల్ ఫోన్ల టార్చ్ లైట్లు చాలు చేసి పెడితే ఆ ఎల్తుర్లనే 7 అడుగులు నడిచిర్రిద్దరు. బయటికొచ్చి అరుంధతి నక్షత్రాన్ని కూడా చూద్దామంటే రోడ్లు కానొచ్చేటట్టు ఉన్నాయి అని చూపెట్టలేదట పంతులు గారు. అసలు పంతులు గారికి ఐడియా రాలేనట్టున్నది గాని పెళ్లి మండపంలోనే ఎవరో ఒకరిని కుర్చీల మీదకెక్కి నిలబడి సెల్ ఫోన్ మీదికెత్తి పట్టుకోమని అదే అరుంధతి నక్షత్రం అని చూపెడితే ఓ తంతు పూర్తయి ఉండేది కదా. కానీ దగదగ ఎలుగుల లైట్ల నడుమ లగ్గమైతే వచ్చినోళ్ళకు ఎన్నేళ్ళు యాదుకుండో గాని సెల్ ఫోన్ల లైట్ల నడుమ జరిగిన వీళ్ళ లగ్గం మాత్రం లైఫ్ లాంగ్ యాదుంటది కావచ్చు. ఇవి అటు స్మార్ట్ వార్తలు. రేపు మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఏం చేస్తారు? చూస్తూనే ఉండుర్రి TV9.